నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దేశంలో ఆగస్టు ముప్పై నాటికి జొన్నల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే పద్నాలుగు పాయింట్ సున్నా ఆరు లక్షల హెక్టార్ల నుండి పెరిగి పదిహేను పాయింట్ ఒకటి ఆరు లక్ష హెక్టార్ల, రాగులు ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల హెక్టార్ల నుండి పది పాయింట్ మూడు ఒకటి లక్షల హెక్టార్లలో విస్తరించింది. ఇందులో గుజరాత్ జొన్నల సేద్యం పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు నుండి తగ్గి పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఆరు హెక్టార్లు, రాజస్థాన్ ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల నలభై నుండి ఆరు లక్షల అరవై వేల తొమ్మిది వందల ముప్పై హెక్టార్లు, కర్ణాటక ముప్పై ఐదు వేల హెక్టార్ల నుండి అరవై వేల హెక్టార్లు, రాగులు నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల హెక్టార్లు మరియు తెలంగాణలో జొన్న సేద్యం ఇరవై ఒక్క వేల ఏడు తొమ్మిది ఎనిమిది ఎకరాల నుండి ముప్పై ఏడు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలలో విస్తరించింది. గత వారం ఆంధ్రప్రదేశ్ నంద్యాలలో రెండు నుండి మూడు వాహనాల సరుకు అమ్మకంపై మహీంద్ర రకం జొన్నలు రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, మిల్క్ వైట్ రెండు వేల ఎనిమిది వందలు నుండి రెండు వేల తొమ్మిది వందలు, పచ్చ జొన్నలు నాలుగు వేలు నుండి నాలుగు వేల మూడు వందలు, ఎరుపు రకం రెండు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేలు, నిధి రకం రెండు వేల ఆరు వందలు నుండి రెండు వేల ఆరు వందల యాభై మరియు కర్ణాటకలోని బళ్ళారిలో నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాల జొన్నల రాబడిపై రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో రెండు వేలు నుండి రెండు వేల ఐదు వందలు బస్తాల రాకపై తెల్లజొన్నలు నాలుగు వేలు నుండి నాలుగు వేల నూట యాభై, మీడియం మూడు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, పచ్చ జొన్నలు రెండు వేల మూడు వందల యాభై నుండి రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.